Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా కొంచెం సేపు అయినా? సో యాక్చువల్లీ నిన్న ఇంకా జాయిన్ అవ్వండి అని చెప్పిన తర్వాత చాలామంది జాయిన్ అయ్యారనమాట. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అంతమంది జాయిన్ అవుతారని చెప్పేసి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ తెలుసు, మన వీడియో వస్తుంది అని అంటే నేను current affairs bits, important current affairs bits అనేటి అడుగుతాను అని మీ అందరికీ తెలుసు కదా. అంటే నిన్న నేను అడిగిన క్వశ్చన్స్కి ప్రశాంతి సిస్టర్ చాలా బాగా చెప్పారనమాట, అన్నీ కరెక్టే. సో ఇంత చూద్దాము అంటే డే బై డే నాకు వాళ్ళ నేమ్స్ తెలుస్తున్నాయి. మొన్ననేమో గుండ్లా వెంకటేష్ బ్రదర్, తర్వాత దివ్య శివలంక సిస్టర్, తర్వాత పరమేష్ బ్రదర్, తర్వాత నిన్ననేమో ప్రశాంతి సిస్టర్. సో నేమ్స్ అనేటువంటి ఇట్లా బయటకు వస్తూ ఉంటాయి. సో నేను ఒకటే చెప్తానండి, మీరు బయటికి వచ్చి అంటే ఈవెన్ దో నేను పిన్ చేసినా కూడా నేను మెంబర్స్ని నేను గుర్తుపెట్టుకుంటాను. అన్ని రైట్ ఆన్సర్స్ చెప్పిన కొంతమంది ఏంటిదంటే ఒక క్వశ్చన్కి ఒక కామెంట్, ఇంకో క్వశ్చన్కి ఒక కా ఇంకో కామెంట్ చేస్తున్నారు. అట్లా కాదు, మీరు వీడియో అంతా చూసాక అన్ని క్వశ్చన్స్కి మీరు ఎడిట్ అయినా చేయండి. ఇప్పుడు కమెంట్ ఒక కామెంట్ పెట్టిన తర్వాత దానికి ఎడిట్ పెట్టేసి అక్కడే ఇంకో ఆన్సర్ రాయండి. సో that మీకు కూడా ఓకే అంటే రిపీటెడ్గా మీరు చూసినట్టు అవుతుంది అనమాట. సో ఇంకా మళ్ళీ సపరేట్గా చూడాల్సిన పని లేదు. మనం జనవరి నుంచి ఇనిషియేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా మీకు కూడా మళ్ళీ సపరేట్గా వీడియో చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ మీరు ఇంకా ఏమైనా వీడియోస్ కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతే ఇప్పుడు నేను చెప్పబోయే బిట్స్, అడగబోయే బిట్స్ మీకు రివిజన్ లాగా కూడా అవుతాయి అన్నమాట. సో ఇంకా ఈరోజు నేను అడగబోయే క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్ అండి, బిచ్చగాళ్ళని పట్టిస్తే థౌజండ్ రూపీస్ బహుమతి ఇస్తాము అని చెప్పేసి ఒక స్టేట్ వాళ్ళు ముందుకొచ్చారనమాట. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు, ఏ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అనేది ఇది first question of the day. ఇంకొకటి, తెలంగాణకి ఓటర్స్ నెంబర్ అయితే రిలీజ్ చేశారు కదా. సో నేను ఆడవాళ్ళు మగవాళ్ళు ఎంత అంటే పురుషులు మహిళలు ఎంత అని నేను అడగను. అట్లీస్ట్ రఫ్గా ఫిగర్ అయితే గుర్తుపెట్టుకోండి, అది ఎంత అనేటువంటిది మీరు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేబీ మనకు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్లో మనకు ఈచ్ అండ్ ఎవ్రీ స్టాటిస్టిక్స్ అంటే నెంబర్స్తో సహా గుర్తుపెట్టుకోవాలంటారు కదా, సో ఇట్లాంటివి అడిగే ఛాన్సెస్ ఉండొచ్చు. ఇంకొకటి, రీసెంట్గా అంటే టూ త్రీ డేస్లో లియోనెల్ మెస్సీ అనేటువంటి ఆయనకి ఒక మెడల్ వచ్చింది. ఆయన ఎవరు అనేది అందరికీ తెలుసు. సో ఆయన ఏ క్రీడకు సంబంధించిన ఆయన కూడా అందరికీ తెలుసు, ఏ కంట్రీకి చెందినవాడో కూడా అందరికీ తెలుసు. సో నేను అడుగుతున్న ఈ క్వశ్చన్లో చాలా బిట్స్ ఉన్నాయి. ఆయన ఎవరు, ఆయన ఏ క్రీడకు చెందినవాడు, ఏ దేశం ఆయన, ఆయనకు వచ్చిన మెడల్ ఏంటి, అంటే ఆయనకు వచ్చిన గౌరవం ఏంటి, ఏం గౌరవం దక్కింది ఆయనకి. సో ఇది ఇంకో క్వశ్చన్. అండ్ ఈరోజు అంటే ఈరోజు ఎయిత్ జనవరి కదా, ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఈరోజు ఏం డే. నిన్న నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారండి. యాక్చువల్లీ డేట్స్ డేస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అంటే అట్లీస్ట్ అంటే మీకు ఎగ్జామ్లో స్పెసిఫిక్గా మీరు డేస్ ఇంపార్టెన్స్ అని ఏమి గుర్తుపెట్టకపోయినా కూడా పలానా రోజు ఎయిత్ జనవరి రోజు అక్క ఆ డే యొక్క ఇంపార్టెన్స్ క్వశ్చన్ అడిగింది, నేను దానికి ఆన్సర్ చేశాను అనేటువంటిది ఈ మాత్రం గుర్తుకొచ్చినా కూడా మనము క్వశ్చన్స్ని ఎలిమినేట్ చేయొచ్చు. అంటే మనకు ఒక వన్ మార్క్ అనేటువంటిది ఎక్స్ట్రా పడవచ్చు మిగతా వాళ్ళతో పోలిస్తే. ఇంకొకటి ఇంకా ఇదే ఇంకొక టూ క్వశ్చన్స్ ఉన్నాయి. యాక్చువల్గా మనకు రైల్వే జోన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని డివిజన్స్ ఉన్నాయి మన ఇండియాలో, రైల్వే జోన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని డివిజన్స్ ఉన్నాయి, ఇవి రెండు ఈ ఈ క్వశ్చన్లో. ఇంకా last question of the day, మనకు నార్మల్గా మెట్రో గురించి న్యూస్లో వస్తుంది. సో ఒకసారి రికాప్ చేసుకుందాము. అండర్ వాటర్ మెట్రో అనేటువంటిది ఎక్కడ ఉంది, ఎక్కడ స్టార్ట్ చేశారు అండ్ ఏ నది మీద ఉంది. సో ఒక్కొక్క క్వశ్చన్లో సబ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో ఇట్లానే మనం రివిజన్ చేసుకోవాలండి. సో నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఈ రోజు అంటే రోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆన్సర్ చేసుకుంటూ వస్తున్నారు. అండ్ ఒకసారి కమెంట్ పిన్ చేసిన తర్వాత ఎందుకులే మళ్ళీ మనం చేసినా కూడా యూజ్ లేదు అని అనుకోకండి, ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. మీ నేమ్స్ నాకు గుర్తుంటాయి. నేను ఇప్పుడు మీ నేమ్స్ అందరి నేను గుర్తుపెట్టుకోగలిగాను అని అంటే ఇప్పుడు మీ యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సిస్టర్కి బ్రదర్కి తెలుస్తుంది. సో ఇంతమంది ఛానల్లో కమెంట్ చేస్తుంటే అర్థమైపోతుంది కదా మీకు ఎంతమంది ఈవెన్ దో నోటిఫికేషన్స్ ఏమీ లేనప్పటికీ కూడా ఒక్కొక్కరు ఎట్లా చదువుతున్నారు అనేటువంటిది ఒకసారి తెలుసుకోండి, అర్థం చేసుకోండి. మీరు కూడా వాళ్ళ మీ నేమ్ కూడా వాళ్ళల్లో రావాలి. సో ఖచ్చితంగా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. చాలామంది జాయిన్ అయ్యారు కదండి. యాక్చువల్ నేను సంక్రాంతి తర్వాత జాయిన్ అవ్వండి అని చెప్పబోయే ఆ వీడియో పెట్టే లోపే అందరూ జాయిన్ అయిపోయారనమాట నా మీద నమ్మకంతో. సో నాకేంటిదంటే గ్యాప్ వస్తుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను, కానీ కాదండి. మీరు గ్యాప్ వచ్చినా కూడా ఈ ఫో ఒక వన్ వీక్ ఏమో వీడియోస్ పెట్టాను, ఎందుకంటే ఊర్లో ఉంటాను కదా, మెటీరియల్ అంతా గ్యాదర్ చేసి తీసుకెళ్ళలేను అండ్ ఊర్లో తీయడానికి కూడా ఎన్విరాన్మెంట్ సరిగ్గా ఉండదు. సో ఖచ్చితంగా నేను వీడియోస్ అయితే పెడతానండి. మీరు పెట్టిన మనీకి నేను ఖచ్చితంగా వర్త్ వర్త్ కంటెంటే నేను ఇస్తాను, అది మీ అందరికీ తెలుసు. అండ్ స్టార్ట్ చేయడం మాత్రం పాలిటీ తోటి స్టార్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు పాలిటీ నా షార్ట్ నోట్స్ ఉంది కదా, సో దాన్ని మీ నేను మీకు చెప్తాను, వీడియోస్లో చెప్తాను అండ్ మీరే నోట్స్ రాస్తారు. అండ్ నోట్స్ ఎట్లా రాయాలి ఏంటి అసలు మన ఛానల్ మెంబర్స్కి డూస్ అండ్ డోంట్స్ అనేటువంటిది నేను వీడియో అయితే పెడతాను. మన ఛానల్ మెంబర్స్ అందరూ అసలు ఫస్ట్ ఆ వీడియో చూడండి. నాకు తెలిసి ఇట్లాంటి ఇనిషియేషన్ తీసుకున్న యూట్యూబ్ ఛానల్స్ చాలా తక్కువ ఉంటాయి. నా ఛానల్లో నా నా ఛానల్లో నన్ను చూసి చా జాయిన్ అయిన ప్రతి ఒక్క మెంబర్కి నేను ఒకటే చెప్తున్నాను, you have chosen correct path అని చెప్పేసి. మీరు ఆఫ్టర్ that మిమ్మల్ని మీరే అనుకుంటారు. సో మొత్తానికి అంతేనండి ఈ వీడియో. కమెంట్స్ అంటే కమెంట్స్ ఆన్లోనే ఉంటున్నాయి కదా, అట్లీస్ట్ మీకు కనుక ఆన్సర్ తెలియకపోతే కమెంట్స్ చూడండి, ముందు కమెంట్స్ చూసి నేను ఏం క్వశ్చన్ అడుగుతున్నా ఏం ఆన్సర్ చేస్తున్నా చూసి కమెంట్కి అంటే నేను అడిగిన క్వశ్చన్స్కి కమెంట్ అయితే చేయండి. సో ఇంకా ఇదంతా పక్కకు పెట్టేస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సాధించగలము అన్న నమ్మకము మన ఫ్యామిలీకో మన ఫ్రెండ్స్కో మనల్ని చూస్తున్న వాళ్ళకో వాళ్ళందరికీ కాదండి, ఫస్ట్ మనం చేయగలము అన్న కాన్ఫిడెన్స్ మనకి మనకే రావాలన్నమాట. మనలో మనకు ఉండాలి ఫస్ట్. పక్కన వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు, నీ వల్ల కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయిందండి. మొత్తం సొసైటీ అంతా ఏంటిదంటే నెగిటివిటీ తోటి నిండిపోయింది. పాజిటివ్గా మాటలు మాట్లాడడమే కరువైపోయింది. మనల్ని ఎవ్వరు నువ్వు సాధించగలవు నువ్వు చెయ్యి అని చెప్పే వాళ్ళే లేరు ఇక్కడ.
ఎవరు మన పేరెంట్స్ తప్ప ఇంకా బయట ఎవ్వరూ చేయరు. అండ్ చెడు స్నేహితాలకి దూరంగా ఉండండి. మనకున్న ఫ్రెండ్స్లో చాలామంది అంటే మంచిగా ఉండే వాళ్ళు ఉంటారనుకోండి, నేను అందరూ చెడ్డ వాళ్ళని చెప్పట్లేను, కానీ కొంతమంది జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అట్లా జెలస్ ఫీల్ అయ్యే వాళ్ళని పక్కకు పెట్టండి ఎగ్జామ్ ప్రిపరేషన్లో. సో ఇంకా కమింగ్ వీడియోస్లో నేను చెప్తానండి, మన యూట్యూబ్ ఛానల్లోనే నేను అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్స్కి రాబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ రియాలిటీ చూడాలి. అసలు గ్రూప్స్కి వచ్చే ముందు అన్నీ చూడాలండి. మనం ఏంటంటే మరీ కంప్లీట్గా మన యొక్క టైంని హండ్రెడ్ పర్సెంట్గా ఈ ప్రిపరేషన్కే పెట్టకూడదు. నేను దానికి సంబంధించిన వీడియోని కూడా నేను ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టాను, ఈరోజే నేను దాన్ని అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ ఎగ్జామ్స్ ఈ గోలా ఇదే కాదు, మనకంటూ పర్సనల్ టైం కూడా ఉండాలి. మనం మన ఫ్యామిలీ మెంబర్స్కి టైం ఇస్తూనే మనకంటూ పర్సనల్ టైంని మనకంటూ కూడా పెట్టుకోవాలండి కొంచెం టైము. మరి మొత్తము ఎట్లా అంటే చదువు ఇదే కాదు, మనం చేస్తున్న జాబు చదువు అనే కాదు, మొత్తం ఒక డేలో ప్రతి దానికంటూ మనం టైం కేటాయించుకోవాలి. టైంకి మనము ఇవి పెట్టలేనప్పుడు ఎందుకు మన జీవితం ఎందుకు, తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో నేను ఇవన్నీ మిస్ అయిపోయానే అని అనిపిస్తుంది. సో అట్లాంటి ఫీలింగ్ ఎప్పుడూ రాకూడదు. నేను అంతే, చాలామంది మీరు అనుకోవచ్చు ఏంటక్క నీకు చదువు యూట్యూబ్ తప్ప మీకు మిగతా పర్సనల్ లైఫ్ లేదా అని చెప్పేసి. నేను ఒక మదర్నండి, నేను ఎంత బిజీ మదర్నో మీ అందరికీ తెలుసు. ఇద్దరు చిన్నపిల్లలతో ఉండి ఇవన్నీ చేయాలంటే కష్టమే. కానీ నేను నాకున్న ఈ కొంచెం టైంలో అంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఈ టైంని నాకు నచ్చిన పని నేను చేసుకుంటున్నాను. సో ఇదే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఇదే అన్నమాట. ప్రతి మనిషికి నచ్చిన ఫీల్డ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది చేస్తే నేను హ్యాపీగా ఉంటా ఉండగలను అనేటువంటిది ఒక సాటిస్ఫాక్షన్ ఫీల్ అనేటువంటిది రావడం కోసము నేనైతే విద్యాదానం చేస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. అండ్ ఇంకొక విషయం అండి, జాయిన్ అయిన ప్రతి మెంబర్కి చెప్తున్నాను, మీరు జాయిన్ అయ్యారు కాబట్టి నేను పెట్టే ప్రతి వీడియో చాలా క్వాలిటీ వీడియో. ఖచ్చితంగా మీరు ఏ వీడియో పెట్టినా చూడాలి. ఏ వీడియో పెట్టినా చూడాలంటే అదేదో ఏదేదో వీడియోస్ పెట్టను, టెంపుల్కి పోయి వచ్చినా అని ఇంట్లో డైలీ లైఫ్ అవన్నీ ఏముండవు. జాయిన్ అయిన మెంబర్స్కి కేవలం సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. సో మీరు ఈ రోజే నేను వీడియోని అయితే పోస్ట్ చేస్తాను కదా, అందులో ఇంకా టైమింగ్స్ అనేటువంటివి మారుతాయి. సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా మన ఛానల్ మెంబర్స్ మీరు చూడాలి, అట్లనే జాయిన్ అయిన మెంబర్స్ మీరు కూడా చూడాలి. సో ఈ రోజు నేను రాసుకున్న నోట్స్ అయితే ఇది. ఇంకా మీరు సీఏ త్రీ సిక్స్టీ ఎట్లా రాస్తారు నోట్స్ చూపించండి అని అంటున్నారు. నేను ఏదైనా సరేనండి కరెంట్ అఫైర్స్ అన్నీ ఇట్లనే రాసుకుంటా, అస్సలు ఫార్మేట్ అయితే నాకు ఎప్పుడు చేంజ్ అవ్వదు. స్టార్టింగ్ నుంచి ఇట్లనే ఫార్మేట్ ఫాలో అయినా కాబట్టి ఇంకా ఇదే కంటిన్యూ అవుతుంది నాకు. ఏదైనా సరే సీఏ త్రీ సిక్స్టీ అయినా సరే ఇట్లనే హాఫ్ ఫోల్డ్ చేసేసుకొని నేను నాకు ఈజీ వేలో ఉంటుందన్నమాట. నాకు ఫుల్ లెంత్ అంటే ఆన్సర్స్ రాసినట్టు కరెంట్ అఫైర్స్ రాస్తే నాకు చదివినట్టు అనిపించదు, అండ్ మైండ్కి కూడా ఎక్కదు, బ్రెయిన్ బ్రెయిన్లోకి ఎక్కదు. సో అందుకే ఈ వేనే నేను ఫాలో అవుతాను. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you so much for watching this video అండి. See you next video. ఓకేనా? Bye bye.